అంటే శివపార్వతులుగా అక్షయ్ కుమార్ ఉన్నాడు అందులో, అలాగే కాజల్ అగర్వాల్ ఆవిడ పార్వ పార్వతిగా కనిపించారు. అయితే వీళ్ళిద్దరూ కూడా పాన్ ఇండియా శివుడు, పాన్ ఇండియా పార్వతిగా కనిపించారు తప్ప తెలుగు పౌరాణిక చిత్రాలు చూసిన వాళ్ళకి వీళ్ళిద్దరిని చూసినప్పుడు అందరికీ బాధే కలిగింది. అంటే గతంలో భక్త కన్నప్ప సినిమాలో వరలక్ష్మి గారు ఆవిడ పార్వతి గాను, అలాగే బాలయ్య గారు మన్నవ బాలయ్య ఆయన శివుడుగాను కనిపించారు. నిజంగా శివుడు ఇలాగే ఉంటాడేమో అనిపించేలాగా బాలయ్య గారి గెటప్ నడిచింది. అలాగే ఆయన అభినయం కూడా అలాగే నడిచింది. అలాగే ఆయన డైలాగ్ డెలివరీ కూడా, ఆయన చాలా మంద్రస్వరంలో మాట్లాడతాడు ఆ సినిమాలో. ముఖ్యంగా మారువేషంలో అడవిలో వేట దొరకక తిరుగుతున్నటువంటి కన్నప్పకి, అంటే అప్పటికి తిన్నడే, ఆ తర్వాత కన్నప్ప అయ్యాడు ఆయన. తిన్నడికి మారువేషంలో శివుడు కనిపించి ఒక డైలాగ్ చెప్తాడు. అంటే ప్రతి మనిషి శివుడే, ఎదుటివాడి గొప్పతనాన్ని అంగీకరించటం అంటే ఎదుటివాడిలో కూడా పరమాత్మ ఉంది అని గుర్తించటం. పరమాత్మ అంటే నీకు బయట ఉన్న ఆత్మ మీద నీకు గౌరవం ఉండాలి. నీ గొప్పతనాన్ని నువ్వు చెప్పుకో, కానీ ఎదుటివాడి గొప్పతనాన్ని కూడా ఒప్పుకో. అలా ప్రపంచంలో ప్రతి జీవిని కన్సిడర్ చేయి. అదే మూడో కన్ను, అంతకు మించి ఇంకో కన్ను లేదు. కాబట్టి మూడో కన్ను అంటే లో వెలుగు అని ఒక డైలాగ్ ఉంటుంది. ఆ డైలాగ్ ఆయన చెప్పే పద్ధతి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ సినిమా విడుదలై ఇన్ని సంవత్సరాలు అయినా కానీ ఆ సన్నివేశము, ఆ డైలాగు ప్రజలకు గుర్తుంది. అంటే ఆ స్థాయి ముద్ర వేశారు. అలాగే అంతకుముందు దక్షయజ్ఞం సినిమాలో రామారావు గారు పరమశివుడిగా కనిపిస్తాడు. ఇలా శివుడి పాత్రలో అనేక మంది, నాగభూషణం గారు కూడా ఓ సినిమాలో శివుడి పాత్రలో కనిపించాడు. ఎవరు కనిపించినప్పటికీ మన్నవ బాలయ్య గారు వేసినటువంటి ప్రభావం చాలా పెద్దది. అందుకని ఆ శివుళ్ళందరినీ చూసినటువంటి కంటితో ఈ శివుణ్ణి చూసినప్పుడు బాధేసింది అని తమ్మారెడ్డి bharadwaja గారు అనటం తప్పేమీ కాదు, కరెక్ట్గానే అన్నాడు ఆయన. అంటే ఆ గెటప్ని అలా తీర్చిదిద్దారు. ఆ తీర్చిదిద్దటానికి రకరకాల రకరకాల పరిశోధనలు జరిగాయి ఆ రోజునే, జరిపి డిజైన్ చేసినటువంటి గెటప్ అది. ఇది ఆ సినిమాలో కనిపించలేదు. అంటే వీళ్ళు అక్కడ డైరెక్టర్ ముఖేష్ కుమార్ వలన కూడా కావచ్చు, అంటే ఆయనకి ఈ సినిమాలు చూసే అవకాశం దొరికి ఉండకపోవచ్చు.
అందుకని ఆయన స్టైల్లో ఆయన పాన్ ఇండియా మార్కెట్ని అడ్రస్ చేస్తున్నాడు కాబట్టి ఆయన గెటప్పుల్ని ఆయన ధోరణిలోనే వదిలేద్దామని మంచు విష్ణు వాళ్ళు కూడా అనుకుని ఉంటారు. లేదు అసలు వీళ్ళు ఆ ఏరియాలో పరిశోధన చేయాలనే మూడ్లో కూడా ఉండి ఉండరు. అందుకని ఆ శివపార్వతులు కొంత ఇబ్బందికరంగా కనిపించిన మాట వాస్తవం. ఆ తర్వాత ఆ సినిమాలో అనేక విషయాలు, అలాగే వాయులింగం అనేది ఏ ఆచ్ఛాదన ఏ గుడి లేకుండా అలా ఉంటుంది ఒక ఓపెన్ ప్లేస్లో. అంటే కాళహస్తీశ్వర ఆ మహత్యం కానీ ఏదైనా కానీ అది ఒక ఆలయం నిర్మాణం జరిగి ఉంటుంది. అక్కడ ఆలయం లేకుండా అక్కడ అర్చన జరుగుతోంది. రోజు ఓ పూజారి వచ్చి అర్చన చేస్తున్నాడు. ఒక పూజారి వచ్చి అర్చన చేస్తున్నాడు అంటే అక్కడ ఏదో ఆలయ నిర్మాణం జరిగి ఉంటుంది అనేది మినిమం సెన్స్. కానీ ఈ సినిమాలో అలా ఆలయం ఉండదు, అది ఓపెన్ ప్లేస్లో ఉంటుంది. ఓపెన్ ప్లేస్లో ఉంటుంది. పైగా ఇప్పటి వరకు సినిమా వాళ్ళు చూపించిన శివలింగాకృతికి భిన్నంగా ఇక్కడ శివలింగం ఉంటుంది. అందుకని జనం ఏమిటి ఆకారం అన్న పద్ధతిలో ఆలోచించారు. ఇదంతా కూడా పాన్ ఇండియా మార్కెట్ని ఆకట్టుకోవడం కోసం చేసిన కసరత్తే. అంటే పాన్ ఇండియా కసరత్తులో మార్కెట్ ఉంది, అంటే మార్కెట్ మీద దృష్టి ఉంది. అంటే చిత్తం శివుడి మీద, భక్తి మార్కెట్ మీద అన్నట్టు తయారైంది పరిస్థితి అని చాలామంది విమర్శించారు. ఈయన కూడా అదే మాట అన్నాడు.